బిచ్కుంద మండలంలో భారతీయ జనతా పార్టీ పేరును బద్నాం చేస్తూ అక్రమ మొరం దందా నడిపిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, బిచ్కుందలో ఎవరైతే అక్రమ మొరం నడిపిస్తున్నారో వారికి జాతీయ జనతా పార్టీకి ఎలాంటి సంబంధం లేదని, బీజేపీలో ఎలాంటి బాధ్యత లేకపోయినా మేము భారతీయ జనతా పార్టీ వాళ్ళం. భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రి పేరు మరియు కామారెడ్డి ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఊరికే బీజేపీ నాయకులను బద్నాం చేస్తూ అక్రమ మొరం దందాను కాంగ్రెస్ నాయకులతో కలిసి కాంగ్రెస్ కనుసైగల్లో నడిపిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ ఈ రోజు పత్రికా విలేకరులతో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల జనరల్ సెక్రటరీ జాదవ్ పండరి, బీజేపీ మండల ప్రభారి శివాజీ పటేల్, బీజేపీ మండల ఉపాధ్యక్షులు ధర్మానాయక్, అట్కరి గణపతి, బీజేపీ సీనియర్ నాయకులు మొగులుగొండ మారుతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను చెట్పల్లి విష్ణు, బిచ్కుంద భారతీయ జనతా పార్టీ మండల ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. బిచ్కుందలో గత కొన్ని రోజులుగా అక్రమ మొరం దందా కొనసాగుతుంది. దీనికి కొంతమంది వ్యక్తులు భారతీయ జనతా పార్టీని బద్నాం చేస్తూ భారతీయ జనతా పార్టీ బడా నాయకుల పేర్లు, పెద్ద నాయకుల పేర్లు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి పేరు చెప్పి, కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి గారి పేరు చెప్పి, మాకు వాళ్ళ సపోర్ట్ ఉందని చెప్పి, మాకు లెటర్ ఇచ్చిరని చెప్పి ఈ రకంగా బద్నాం చేస్తారు. ఖబర్దార్ బిడ్డ, ఊరుకునేదే లేదు. ఈ రకంగా బద్నాం చేస్తే. ఇలాంటి చిల్లర పనులకు, ఇలాంటి మొరందందకు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు సపోర్ట్ చేయదు, ఎప్పుడు సపోర్ట్గా ఉండదు. మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇలాంటి మొరం దందాకు, అక్రమ దందాకు ఎప్పుడు కూడా లెటర్ ప్యాడ్ అనేది ఇవ్వడు. మీరు ఇచ్చిరని చెప్పుకుంటారు. దీన్ని పై పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్తాం మేము. మీరు గతంలో కామారెడ్డి జిల్లా మాజీ అధ్యక్షురాలు అరుణాతార గారి దగ్గర పియ్యగా పనిచేసిర్రు. మీరు అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత మిమ్మల్ని పియ్యగా తీసేయడం జరిగింది. మీరు మేడం గారికి పియ్యగా కూడా లేరు. చాలా చోట్ల మీరు నేను అరుణాతార గారి పియ్య అని చెప్పుకుంటారు. బొమ్మల శ్రీరామ్ అనే వ్యక్తి నేను అరుణాతార పియ్యగా గతంలో పనిచేసింది తప్ప ఇప్పుడు ఏం పనిచేస్తలేడు. ఆయన అసెంబ్లీ ఎలక్షన్లో తీసేయడం జరిగింది. అయినా కూడా మీరు పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ ఆఫీస్లో, మైనింగ్ డిపార్ట్మెంట్ దగ్గర నేను మాజీ ఎమ్మెల్యే పియ్య అని చెప్పుకుంటారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇకనైనా మారండి. మా పార్టీ ఇలాంటి అక్రమ దందాలకు ఎప్పుడు కూడా సపోర్ట్ చేయదు. మీరు మా నాయకుల పేరు చెప్పి, మా పార్టీ పేరు చెప్పి మా పార్టీని బద్నాం చేస్తా అంటే మండల అధ్యక్షుడిగా నేను ఊరుకోను. మా పార్టీ జిల్లా అధ్యక్షునికి, రాష్ట్ర అధ్యక్షునికి తెలియజేస్తాం. ఇలాంటి కథనాలు ఇంకోసారి వెలుగులోకి వచ్చింటే ఊరుకునేదే లేదు. అంతేకాకుండా మీరు మొరం దందా చేస్తూ గతంలో కూడా కిషన్ రెడ్డి గారి పేరు చెప్పుకోవడం జరిగింది.
రమణారెడ్డి గారి పేరు చెప్పుకోవడం జరిగింది. ఆయన సపోర్ట్ ఉన్నదనడం సరైన పద్ధతి కాదు. కావున ఇలాంటి పనులు చేయడం ఆపేయండి. లేని ఎడల ఖచ్చితంగా మేము మీ పైన చర్యలు తీసుకుంటాం. పిఏగా ఏ పార్టీలో పనిచేసినా పర్సనల్గా ఆ యొక్క వ్యక్తి యొక్క పర్సనల్ పనులకే పనిచేస్తారు. పార్టీకి ఎలాంటి సంబంధం ఉండదు. పార్టీలో ఎలాంటి బాధ్యత ఉండదు పిఏలకు. ఏ పార్టీలో పనిచేసినా పిఏలకైనా వాళ్ళు పర్సనల్గా పనిచేస్తారు, పర్సనల్గా ఉంటారు. కాబట్టి ఈ బొమ్మల శ్రీరామ్ అనే వ్యక్తికి మా పార్టీలో ఎలాంటి బాధ్యత లేదు. మా పార్టీ వ్యక్తి కాదు, బీజేపీ కార్యకర్త కూడా ఆయన కాదు. కావున ఆయన ఎక్కడైనా చెప్తే మీరు మా దృష్టి దాకా తీసుకురావాలని చెప్పి నేను బిచ్కుంద మండల ప్రజాప్రతినిధులకు, నాయకులకు, అధికారులకు కోరుతున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.